నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం ప్రతిపక్ష నేత హోదా కోసం తాపత్రయపడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి లెక్కల గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఆయన లెక్కల్లో తోపు అని చెప్పేసి మనం ఈ ఉదంతం ద్వారా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఆయనకు ఆయనే చెప్పుకున్నారు ఒకసారి అసెంబ్లీలో, నేను టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, తెలియకపోతే వెళ్ళి తెలుసుకో అని చెప్పేసి మాట్లాడారు. ఆ తెలుసుకునే మాటలేవో ఇప్పుడు బాగా తెలుస్తున్నాయి. ఎందుకంటే ఒక తొమ్మిది డాలర్ల వాల్యూ డెబ్బై రెండు వేల రూపాయలు అని చెప్పినట్టుగా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆయన తిరుమలలో పరకామణి కేసు విషయంలో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఇప్పుడు అవి ఇంటర్నెట్లో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. మామూలుగా జన్ జనరల్గా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా మీమర్స్ అండ్ ట్రోలర్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంటారు, ఏం స్టఫ్ దొరుకుతుందా, జగన్మోహన్ రెడ్డి ఎంత స్టఫ్ ఇస్తాడో చూడాలి అని చెప్పేసి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు స్టఫ్ మంచిగా దొరికింది. తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేలు అని చెప్పేసి ఆయన చెప్పడం చాలా హాస్యాస్పదంగా మారింది. ఆయన లెక్కల్లో తోపు, అన్నం చూసి నేర్చుకోండి లెక్కలు వేయటం అని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి పరకామణి కేసుని అంత చిన్నది అని చెప్పటం, తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేల కోసం ఎందుకంత యాగి చేస్తున్నారు, ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారు, అది చాలా చిన్న కేసు అని చెప్పడం ఎందుకు అని అంటే కనుక ఆయన పార్టీలోని కొంతమంది కీలక నేతలు ఉన్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైవి సుబ్బారెడ్డి అలాగే కరుణాకర్ రెడ్డి ఇద్దరూ కూడా టీటీడీ చైర్మన్లుగా పనిచేశారు. మరి పరకామణి కేసు వ్యవహారంలో వాళ్ళిద్దరి మెడకి చుట్టుకునేలాగా ఉంది. ఎందుకంటే పరకామణి కేసు వ్యవహారం చాలా పెద్దది. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టుగా డెబ్బై రెండు వేలది కాదు, అది సుమారుగా నూట అరవై నాలుగు నూట అరవై ఐదు కోట్లకు సంబంధించిన వ్యవహారం. తిరుమల తిరుపతి దేవస్థానంకి వచ్చిన భక్తులు శ్రీవారికి కానుకలు సమర్పిస్తూ ఉంటారు హుండీలో. ఆ హుండీలో వేసిన కానుకలన్నీ కూడా పరకామణిలో లెక్కిస్తూ ఉంటారు. ఆ పరకామణిలో డాలర్లు లెక్కబెట్టి ఏ రోజు ఎన్ని డాలర్లు వచ్చినాయి అని చెప్పేసి లెక్కబెట్టాల్సిన బాధ్యత రవికుమార్ అనే వ్యక్తి మీద ఉంటుంది. ఆ రవికుమారు రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో డాలర్లని దొంగతనంగా తీసుకువెళ్ళటం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అది పట్టుకుని అతడి మీద కేసు పెట్టించారు. పెట్టిస్తే ఏం జరిగింది, అతడి మీద పెట్టించిన కేసు తర్వాత తెలిసింది ఏంటంటే ఆయన సుమారుగా నూట అరవై నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు ఇలా దొబ్బుకెళ్ళిన డాలర్లు, సారీ క్షమించండి ఈ మాట వాడకూడదేమో, దొంగతనం చేసుకెళ్ళిన డాలర్లతోనే కొన్నాడు అని చెప్పేసి. సో మరి ఆ నూట అరవై నాలుగు కోట్ల రూపాయల ఆస్తుల్ని మొత్తం కూడా టీటీడీకి రాయించాలి కదా, రాజీ చేశారు. నిజమే, మంచి పనే రాజీ చేయటం. కోర్టులు కేసులంటే ఎన్నాళ్ళకి తేలుతుందో, మరి రాజీ చేసుకుంటే మంచిది కదా, లోక్ అదాలత్లో ఆయనకి శిక్ష పట్టడం ఇవన్నీ ఎందుకు, తిరుమల శ్రీవారి ఆలయానికి సంబంధించిన ఆస్తులన్నీ ఆయనకే వచ్చేస్తే, శ్రీవారికి వచ్చేస్తే చాలు కదా అని లోక్ అదాలత్లో రాజీ చేయించుకుంటే మరి నూట అరవై నాలుగు కోట్ల రూపాయల ఆస్తులన్నీ కూడా శ్రీవారికి రావాలి కదా. కేవలం పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు మాత్రమే రాయించి మిగతావన్నీ ఏం చేశారు, ఎవరెవరు భోంచేశారు అని చెప్పేసి గత టీటీడీ చైర్మన్ల మీద ఎంక్వైరీ చేయటం మొదలుపెట్టింది ప్రస్తుత సర్కారు. సో వాళ్ళని ఇప్పుడు బయట వేయటం కోసం, వాళ్ళని ఆ కేసుల నుంచి బయట పడేయటం కోసం జగన్మోహన్ రెడ్డి నానా తాపత్రయం పడుతున్నారు. అందుకే ఈరోజు ప్రెస్ మీట్లో ఆయన తొమ్మిది డాలర్లు ఏమో తీసుకెళ్ళాడు, దాని విలువ డెబ్బై రెండు డెబ్బై రెండు వేల రూపాయలు, కానీ ఆయనతో కట్టించింది పద్నాలుగు కోట్ల రూపాయలు అని చెప్పేసి ఒక రకమైన ఎక్స్ప్రెషన్ ఆయన ఫేస్లో, జగన్మోహన్ రెడ్డి ఫేస్లో ఉండే ఎక్స్ప్రెషన్స్ మనకి పెట్టడం కూడా రాదు, గొప్ప గొప్ప వాళ్ళకి మాత్రమే వస్తుంది. అలాంటివన్నీ కూడా మనం చేయలేము. పరకామణిలో జరిగింది అసలు తప్పే కాదన్నట్టు, అది చాలా చిన్న తప్పు, కేవలం డెబ్బై రెండు వేల రూపాయలు దానికోసం ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుకొచ్చారు. నిజమే, డెబ్బై రెండు వేల రూపాయలు అనేది తప్పు కాకపోవచ్చు జగన్మోహన్ రెడ్డి దృష్టిలో, పద్నాలుగు కోట్ల రూపాయలు అనేది కూడా తప్పు కాకపోవచ్చు, నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు అనేది కూడా తప్పు కాకపోవచ్చు జగన్మోహన్ రెడ్డి దృష్టిలో. ఎందుకంటే ఆయన ఆస్తులే జప్తు చేసినవి, ఈడీ అటాచ్ చేసినవి నలభై ఎనిమిది వేల కోట్లు ఏమో ఉన్నాయి. ఆయన మీద లక్ష కోట్లకు పైగా అవినీతి ఆరోపణలు ఉన్నాయి, లక్ష కోట్లకు పైచిలుకే అవినీతి చేశారనే ఆరోపణలు ఉన్నాయి. తాజాగా మొన్న ఆయన అధికారంలోకి వచ్చాక ఆయనకి చుట్టుకు ఆయన మీదే ఆయన చుట్టూగానే లిక్కర్ కేసు అలుముకుని ఉంది. ఫైనల్ బెనిఫిట్ ఆయనకే చెందింది, మొత్తం హెడ్ ఆఫ్ the department ఆయనే అన్నట్టుగా లిక్కర్ కేసు వ్యవహారంలో కూడా సిబిఐ ఛార్జ్షీట్లో కూడా పేర్కొంది. మరి అలాంటి వేల కోట్ల కుంభకోణాలకు పాల్పడిన జగన్మోహన్ రెడ్డికి ఈ నూట అరవై నాలుగు కోట్లైనా లేకపోతే పద్నాలుగు కోట్లైనా డెబ్బై రెండు వేల రూపాయలైనా ఆఫ్టర్లే. కానీ హిందూ భక్తులకి, హిందూ సమాజానికి, శ్రీవారి భక్తులకి, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కలియుగ వైకుంఠంలాగా భావించే వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా డెబ్బై రెండు పైసలు తీసినా కానీ అది చాలా పెద్ద ఘోరము, నేరము. జగన్మోహన్ రెడ్డి దృష్టిలో అది నేరం కాకపోవచ్చు, కానీ శ్రీవారి భక్తులందరికీ కూడా శ్రీవారి భక్తులందరికీ కూడా ఈ పరకామణిలో ఒక్క రూపాయి దొంగతనం చేసినా కానీ అది చాలా పెద్ద నేరం, చాలా పెద్ద ఘోరం. మరి అలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఆఫ్టర్ల్తో సమానం. చిన్నవే కదా, డెబ్బై రెండు వేల కోట్లు, పద్నాలుగు కోట్లు ఆల్రెడీ కట్టించినారంట ఆయన చేత అని చెప్పి ఆయన మీద జాలి తెలుస్తున్నారు. సో ఇంకా వీళ్ళని ఈ పరకామణి కేసులో నుంచి వీళ్ళని బయటపడేయాలని చూస్తున్నారు. అంతేకాదు, కేవలం పరకామణి కేసులో నుంచే కాదు వీళ్ళని బయటపడేయాలని చూడటం, లడ్డు వ్యవహారం కేసులో కూడా వాళ్ళ విషయంలో వత్తాసే పలుకుతున్నారు జగన్మోహన్ రెడ్డి. వైవి సుబ్బారెడ్డికి అలాగే భూమన కరుణాకర్ రెడ్డికి లడ్డూ కళంకం అంటకూడదనేలాగా మొన్న ఆ మధ్య రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అదేదో లడ్డు అంటాడు, అదేదో గుడి అంటాడు అని చెప్పేసి మాట్లాడారు. అంత అలుస తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం అంటే అదేదో లడ్డూనా? అంత అలుసా జగన్మోహన్ రెడ్డికి, అంత అలుసా తిరుమల శ్రీవారి ఆలయం అంటే అదేదో గుడి అంటారా అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి భక్తులంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీద మండిపడుతున్నారు. చేసిన పాపాలు ఏమైనా ఉంటే కడిగేసుకోవాలి శిక్ష అనుభవించి. తెలిసి చేశామా తెలియక చేశామా, ఆ టైంలో ఒంట్లోకి స్వార్థం దూరి తల్లోకి అంటే దాన్ని ఏమంటారు, సైతాన్ వచ్చిందంటారు కదా, వాళ్ళ భాషలో చెప్పాలంటే తల్లోకి సైతాన్ వచ్చి మన చేత ఆ తప్పు చేయించిందేమో అని చెప్పేసి పశ్చాత్తాపంతో చేసిన తప్పులన్నీ ఒప్పుకొని శిక్ష అనుభవిస్తే అన్నా దేవుడు క్షమిస్తాడేమో. అలా కాకుండా చేసిన తప్పుల్ని మన వాళ్లే చేశారు కదా కప్పిపుచ్చాలి అనుకుంటే కూడా చేసిన తప్పుల్ని వత్తాసు పలికే వాళ్ళకు కూడా ఆ పాపం తగులుతుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గ్రహించాలి. తప్పు చేయటమే కాదు, తప్పు చేసిన వాళ్ళని కాపాడాలి అనుకోవటం కూడా ఏ శిక్ష శిక్షా స్మృతి వైపు నుంచి చూసినా, లేకపోతే ఏ మతానికి చెందిన గ్రంథాల వైపు నుంచి చూసినా కానీ అది ఖచ్చితంగా తప్పే తప్పే తప్పే, ముమ్మాటికి తప్పే. కాబట్టి ఆ తప్పు జగన్మోహన్ రెడ్డి చేయకూడదని నేను ఆశిస్తున్నాను. ఇక మీదటైనా జగన్మోహన్ రెడ్డి మారతారు అని ఆశిస్తున్నాను. మీరు ఆయన మారతాడు అనుకుంటున్నారా? పరకామణిలో దొంగలకి శిక్ష పడాలి అని చెప్పేసి మీరు కోరుకుంటున్నారా? పరకామణిలో జరిగింది కేవలం డెబ్బై రెండు వేల రూపాయల చోరీ మాత్రమేనా, లేకపోతే పద్నాలుగు కోట్ల చోరీ అనుకుంటున్నారా, లేకపోతే నూట అరవై నాలుగు కోట్ల రూపాయల పైనే చోరీ జరిగి ఉంటుంది అనుకుంటున్నారా? పరకామణి కేసుతోటి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కరుణాకర్ రెడ్డికి అలాగే వైవి సుబ్బారెడ్డికి సంబంధాలు ఉన్నాయనుకుంటున్నారా, లేవనుకుంటున్నారా? ఎందుకని పరకామణి కేసుని నీరు కార్చాలని జగన్మోహన్ రెడ్డి పరకామణిని కేవలం పరకామణి కేసుని కేవలం డెబ్బై రెండు వేలేగా అని చెప్పేసి అంత తీసేసినట్టుగా మాట్లాడారు. మొన్న కూడా లడ్డు వ్యవహారంలో ఎందుకని జగన్మోహన్ రెడ్డి అదేదో లడ్డు అదేదో గుడి అని చెప్పేసి లెక్క లేకుండా మాట్లాడారు అని చెప్పి మీరు ఏమనుకుంటున్నారు? ఆయన దృష్టిలో ఇలా ఎందుకు మాట్లాడారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.